Hello guys, welcome back. So 24th రోజు అయితే హరిహర వీరమల్లు ఈ మూవీ అయితే రిలీజ్ అవుతుంది. సో ఈ సినిమా అయితే మనం ఎంకరేజ్ చేద్దాం. నిన్న చాలామంది ఊజీ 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 అని అరిచారు. సో ఊజీయే కాదు, ఫస్ట్ వీరమల్లు అనే ఒక సినిమా అయితే వస్తుంది. సో దయచేసి వీరా వీరా అని అరవండి అని మన ఏఎం రత్న కానీ మన పవన్ కళ్యాణ్ గారు చెప్పాడు. సినిమా అయితే 2 రోజుల్లోనే ఉంది. ఏఎం రత్నం గారు సినిమాని వదిలిపెట్టుకునే సమయంలో చాలా కష్టపడి సినిమా నిలబెట్టుకున్నాడు. నెవర్ గివ్ అప్ అనే థాట్ని మైండ్లో పెట్టుకుని సినిమాని నిలబెట్టుకున్నాడు. సినిమాని తన సొంత కొడుకుతోనే డైరెక్ట్ చేయించుకుని సినిమాని బతికించుకున్నాడు. సో అతని కోసమైనా సినిమా బ్రతకాలి. ఈ సినిమాని మనందరం ఎంకరేజ్ చేయాలి. పెద్ద బ్లాక్ బస్టర్ కావాలి, ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఏంటంటే హరిహర వీరమల్లు the biggest story, ఒక ఫిక్షనల్ స్టోరీ, మంచి స్టోరీ. సో ఇలాంటి స్టోరీస్ మనం ఎంకరేజ్ చేయాలి. ఏదో నాలుగు ముద్దులు రెండు రొమాన్సులు ఆ సినిమాస్ కాకుండా ఇలాంటి సినిమాస్ని మనం బాగా ఎంకరేజ్ చేయాలి.